ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ తిరుమల ఘటనకు సంబంధించి అక్కడ ఒక వీడియో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏంటి, ఒక భక్తుడు తన కుమారుడు ఈ తొక్కిసలాటలో బాగా గాయపడితే తనని అక్కడి నుంచి తరలించడానికి ఒక అంబులెన్స్ డ్రైవర్ని అడిగితే అంబులెన్స్ డ్రైవర్ ఇరవై వేలు డిమాండ్ చేశాడు. ఇరవై వేలు ఇస్తే తీసుకెళ్తాడు తీసుకెళ్తాను అన్నాడు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. అంటే అంబులెన్స్ డ్రైవర్లు ఇలా ఉన్నారు, లేదంటే వాళ్ళ నిర్వాహకం ఇలా ఉందని. ఓకే, కానీ వాస్తవానికి అది ఇప్పుడు వీడియో కాదు, రెండు వేల ఇరవై రెండులో జరిగిన వీడియోని ఇప్పుడు దాన్ని వైరల్ చేసి ఇక్కడ ఇలా జరిగింది అంటే కంప్లీట్గా తప్పుదోవ పట్టించే ప్రయత్నం. ఇలాంటి ఫేక్ వీడియోలు పెట్టే ఫేక్ నా కొడుకులు ముందు అరెస్ట్ చేయాలి, వాళ్ళని లోపలేయాలి. ఇటువంటి జరిగినప్పుడు కొంతమంది కావాలని ఇలాంటివి చేస్తుంటారు. పాతి జరిగినాయి, అప్పుడు రద్దీలో ఎప్పుడో జరిగినాయి, కొన్ని కొన్ని రద్దీలో ఇంతకుముందు జరిగిన తొక్కి స్లాట్లు ఏ పుష్కరాలు అయ్యో లేదంటే ఆ సంధ్యాది ఆ వీడియోలు తీసుకొచ్చేసి ఎంత దారుణమైన తొక్కి స్లాట్ జరిగిందో చూడండి, వీడియో సీసీ ఫుటేజ్లో జరిగిన ఎక్స్క్లూజివ్ వీడియోని వ్యూస్ కోసం కొంతమంది ఒక రకంగా వీళ్ళని ఎలా తిట్టాలో కూడా అర్థం కాదు. కేవలం వ్యూస్ కోసం పాత వీడియోలను పెట్టి ప్రజల్ని భయపెట్టేస్తారు. ఎందుకంటే నిజంగా అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటే, సీసీ కెమెరాలు ఉంటే ఆ వీడియోలు తీసి ప్రభుత్వమే అధికారికంగా, పోలీసులు అధికారికంగా రిలీజ్ చేస్తారు. కాకపోతే దానికి కొంత టైం పడుతుంది అక్కడ అంతా చూసుకోవడం. ఈ లోపల ఈ పాత వీడియో ఇలాంటి వాళ్ళు ఎవడో ఒకటి తీసేసి ఆ వీడియోని పెట్టేసి తిరుపతిలో ఏం జరిగిందో చూడండి, తొక్కి స్లాట్లో ఎలా తొక్కేసారో చూడండి, ఆ మృతి చెందిన వ్యక్తిని ఎంత దారుణంగా తొక్కేసారో చూడండి, పాత వీడియో ఏదో పెడతాడు, అది చూస్తారు, లక్షల్లో కోట్లలో వ్యూస్ వస్తాయి, వాళ్ళకి నాడికి నాలుగు డబ్బులు వస్తాయి. కాకపోతే అది అంతా ఫేక్ ప్రచారం అవుతుంది. తర్వాత ఆయన అరెస్ట్ చేసి లోపలేసి మక్కలు ఎరగొడతారు, అది వేరే విషయం. కాకపోతే ఈ లోపల ఎందుకు ఆ దురద చర్యలు? ఇటువంటి వాళ్ళని ముందు పోలీసులు అప్రమత్తం అవ్వాలి. ఇప్పటికే పోలీస్ శాఖ అప్రమత్తమైంది, ఆ ఫేక్ వీడియో మీద స్పందించింది, అది పాత వీడియో అని కూడా తేల్చి చెప్పింది, ఈ తిరుమల తొక్కిసలాట ఘటనకు సంబంధించి కాదు అనేది. కాకపోతే ప్రజలను తప్పుదోవ పట్టించే ఇటువంటి వాళ్ళ విషయంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రతిదాన్ని నమ్మేయకూడదు.